అందరికీ నమస్తే అండి. సో టీడీపీ జనసేన సెకండ్ లిస్ట్ ఎప్పుడు? TDP and Janasena already first list 99 సీట్లకు వచ్చింది. సో ఈ 99 సీట్లలో టీడీపీ ఏమో 94, జనసేన పార్టీ 5 సీట్లు ప్రకటించారు. సో ఇప్పుడు సెకండ్ లిస్టు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అనేది చాలామందిలో ఆలోచన ఉంది. ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్తున్నారు ఈరోజు. మేబీ రేపు సాయంత్రం, రేపు కూడా అక్కడే ఉండాల్సి రావచ్చు. ఎందుకంటే ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్లు అంటే అటు ఇటుగా ఉంటాయి. పైగా పొత్తు విషయంలో బీజేపీ వాళ్ళు ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదంట. రమ్మన్నారు, మాట్లాడతారు, అన్నీ కుదిరితే పొత్తు కుదురుద్ది. అప్పుడు బీజేపీకి ఇవ్వాల్సిన సీట్లు అవి లెక్క చెప్తారు. సో ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత సీట్లు ప్రకటన, సెకండ్ లిస్ట్ ప్రకటన ఉంటుంది. సెకండ్ లిస్ట్ 10వ తేదీ, ఈరోజు 7వ తేదీ కాబట్టి 10వ తేదీ, 9, 10 తేదీలో ఉంటుంది అని ఆశించవచ్చు. సో ఏమేమి ఉంటాయి సెకండ్ లిస్ట్లో? ఒక గెస్సింగ్ మాత్రమే, ఒక గెస్సింగ్, నేను అంచనా మాత్రమే వేస్తున్నా, ఏమేమి ఉంటాయి, ఏమేమి ఉండొచ్చు అనేది ఇటీవల జరిగిన పరిణామాలను బట్టి. సో దెందులూరు ఒకటి సెకండ్ లిస్ట్లో ఫైనల్ అయ్యే ఛాన్స్ ఉంది చింతమనేని ప్రభాకర్ గారికి. సెకండ్ లిస్ట్లో ఆయన పేరు వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మైలవరం ఒకటి ఫైనల్ అయ్యే ఛాన్స్ ఉంది, వసంత కృష్ణ ప్రసాద్ గారికి దాదాపుగా వచ్చే ఛాన్స్ ఉంది మైలవరం సెకండ్ లిస్ట్లో. అలాగే ఎస్కోట ఒకటి ఫైనల్ అయ్యే అవకాశం ఉంది గొంపా కృష్ణ గారికి సెకండ్ లిస్ట్లో. అలాగే నరసాపురం, పక్క పేజీకి వెళ్దాం. సో భీమవరం, నరసాపురం, భీమవరం, పోలవరం, అలాగే తాడేపల్లిగూడెం, ఇవన్నీ కూడా జనసేన నుంచి సెకండ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. సెకండ్ లిస్ట్లో జనసేన నుంచి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా సెకండ్ లిస్ట్లో వస్తాయి. వీటితో పాటు పలాస గౌతు శిరీష గారు, పాతపట్నం, అలాగే ఎచ్చెర్ల, చీపురుపల్లి, ఇవి కూడా సెకండ్ లిస్ట్లో వచ్చే అవకాశం ఉంది. ఇక వీటితో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి. దర్శి, గిద్దలూరు ఏం తేలలేదు కదా, గిద్దలూరు కూడా సెకండ్ లిస్ట్లో వచ్చే అవకాశం ఉంది. దర్శేమో జనసేన మాజీ మంత్రి గారు ఒక ఆయన, వైసీపీలో ఉన్న మాజీ మంత్రి గారు వెళ్తారంటున్నారు. గిద్దలూరు ఏమో అశోక్ రెడ్డి గారికి కన్ఫర్మ్ అయ్యి ఈ లిస్టులో వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఇంకా ఈ సెకండ్ లిస్టుకి సంబంధించి దాదాపుగా ఒక 20 పేర్లు ఫైనల్ అయినట్టు చెప్తున్నారు. జనసేనకు సంబంధించి ఒక 10-12 పేర్లు కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తోందన్నమాట. సో టీడీపీ నుంచి ఒక 15 నుంచి 20 పేర్లు సెకండ్ లిస్టులో వస్తాయి. నేను ఇప్పుడు గెస్సింగ్ మాత్రమే చెప్పా, నాకున్న సమాచారం ఏదో వాళ్ళని వీళ్ళని అడిగి ఒక సమాచారం తెలుసుకొని నాకున్న గెస్సింగ్ చెప్పాను. మేబీ తప్పు అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు.
ఆ పేర్ల వరకు అంటే ఉండొచ్చు, ఒక 20 ఉంటాయి second list. So second list ఎప్పుడు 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 అని అడుగుతున్నారు కాబట్టి నేను కొంతమందిని అడిగి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి నా సోర్సుల ద్వారా కనుక్కొని ఎప్పుడు ఉండొచ్చు అనేది తెలుసుకొని ఒక అంచనా వేస్తాను. సో దయచేసి అందులో ఏమైనా తప్పులు ఉన్నా సరే మరీ విపరీతంగా నేను అబద్ధం చెప్పానని ఆలోచించొద్దు, నేను గెస్ట్ చేసి చెప్తున్నాను అనమాట. సో ఇది. అలాగే జనసేన పార్టీకి సంబంధించి కూడా ఇంకా కొన్ని చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు మహాసేన రాజేష్ సీట్ ఉంది, ఆయన ఏమో పోటీ నుంచి తప్పుకుంటున్నారు. యాక్చువల్లీ నా పర్సనల్ ఒపీనియన్ చెప్పాలంటే ఆయన పోటీ నుంచి తప్పుకోవడం అనవసరం. నేను ఏదో ఆయన సింపతి కోసం చేస్తున్నాడేమో అనుకున్నా, కానీ ఆయన పోటీ నుంచి తప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఎన్నో రాళ్ళు వస్తాయి, ఎన్నెన్నో విమర్శలు వస్తాయి. మొండిగా అసెంబ్లీకి వెళ్తే ఆయన పేరు చరిత్రలో నిలిచిపోద్ది. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొని, ఇన్ని కాంట్రవర్సీస్ ఎదుర్కొని, ఇదిగో ఆయన ప్రజా కోర్టులో నిర్దోషి, ప్రజలు ఆయన్ను యాక్సెప్ట్ చేశారు అని మహాసేన రాజేష్ కనుక గెలిచి అసెంబ్లీకి వెళ్తే వైసీపీలో మొత్తం 175 మంది క్యాండిడేట్ల కంటే ఈయనే హైయెస్ట్ అవుతాడు. సో మరి ఎందుకు ఆయన పోటీ నుంచి తప్పుకునే డెసిషన్ అయితే కరెక్ట్ డెసిషన్ కాదు. ఉండొచ్చు, వస్తాయి, వస్తాయి. నేను నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఆయన సింపతి కోసం అలా చేశాడేమో, నిజంగా పోటీ నుంచి తప్పుకోడని అనుకున్నా. నిజంగా పోటీ నుంచి తప్పుకుంటే మాత్రం అది బ్లండర్, తప్పు చేసినట్టే. పోటీ నుంచి తప్పుకోవడం అనేది మాత్రం ఉండకూడదు. మళ్ళీ ఆయన పొలిటికల్ లైఫ్ కొలాప్స్ అయిపోయినట్టుగా, రేపు పొద్దున్న నెక్స్ట్ ఎన్నికల్లో సీట్లు ఇచ్చినా నెక్స్ట్ కూడా అవే ఆరోపణలు వస్తాయిగా, ఆ తర్వాత ఎన్నికల్లో సీట్లు ఇచ్చినా ఆ తర్వాత కూడా అవే ఆరోపణలు వస్తాయిగా. సో అంటే నేను మహాసేన రాజేష్ విషయంలో యాక్చువల్ కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడదాం అనుకున్నా. సో అంటే మహాసేన రాజేష్ గారికి తెలుగుదేశం పార్టీ ఆఫర్ ఇచ్చింది, మంచి ఆఫరే ఇచ్చింది. ఆయన పార్టీలో జాయిన్ అయ్యి 1 year అయింది, 1 year కూడా కాలేదేమో మేబీ. 1 year అవ్వకముందే ఆయనకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు, ఇచ్చింది. ఆయనకు కూడా మంచి వయసు ఉంది, తెగింపు ఉంది, గట్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా కూడా ఎవరో ఒకరు సపోర్ట్ చేయడానికి, పార్టీ సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. అవన్నీ ఉన్నప్పుడు ఆయన తప్పుకోవడం అనవసరం. ఏదో తన మీద ఏమేమి ఆరోపణలు వచ్చాయో అవన్నీ కూడా నా భావజాలం అప్పుడు వేరు, ఇప్పుడు వేరు, ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీ ఉంది, ఇప్పుడు నేను నాకు ఏదైతే నియోజకవర్గ బాధ్యత అప్పచెప్పారో ఆ నియోజకవర్గ ప్రజలకే నేను బాధ్యుణ్ణి అని ఆ నియోజకవర్గ ప్రజల్లోకి వెళ్ళి ప్రజాకోర్టులో తీర్పు అడగాల్సింది. అంటే తప్పుకోవడం వలన ఆయన పొలిటికల్ ఫ్యూచర్ కొలాప్స్ అవుతుంది అనేది నా ఉద్దేశం. మీరు కూడా అవును అని కామెంట్, అవును అనుకుంటే మీరు కామెంట్ చేయండి. నాకు ఆయన పరిచయం లేదు, వ్యక్తిగతంగా పరిచయం ఉంటే ఖచ్చితంగా మాట్లాడేవాడిని, నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్ని ఆయనతో షేర్ చేసేవాడిని. నాకు ఆయన అస్సలు పరిచయం లేదు. ఏదో ఆయన యూట్యూబ్ ఛానల్లో ఆయన నా గురించి ఇండైరెక్ట్గా మాట్లాడడం, నా ఛానల్లో నేను ఆయన గురించి మాట్లాడడం తప్ప నాకు తెలియదు ఆయన. సో అంటే ఒక సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత నెగిటివ్ వస్తాయి, పాజిటివ్ వస్తాయి.
సో ఆయన ఎమ్మెల్యే సీటు వరకు వెళ్ళాడంటే ఖచ్చితంగా ఆయన విజయం అది, ఖచ్చితంగా ఆయన తన లక్ష్యాన్ని చేరుకున్నట్టే. అటువంటి వ్యక్తి, అలా మాట్లాడే వ్యక్తి, అంత మంచి వాగ్దాటి ఉన్న వ్యక్తి అసెంబ్లీలో ఉంటే బాగుంటుంది, అసెంబ్లీలో ఉంటే బాగుండేది. కానీ ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు, గతంలో చేసిన కాంట్రవర్సీ వ్యాఖ్యలు ఆయన పాలిట శత్రువుగా మారాయి. సో అందుకే మనం మాట్లాడేటప్పుడు కొంచెం అదుపులో ఉండాలి అంటారు. మేబీ వాటిని సరిచెప్పుకొని, వాటిని సర్ది చెప్పుకొని వివరంగా ప్రజా తీర్పు కోరి జనంలోకి వెళ్తే ఎలా ఉండేదో. సో ఇప్పుడు ఆయన తప్పుకోవడం వలన అంటే మళ్ళీ ఫ్యూచర్ అయితే ఉండదు, ఫ్యూచర్లో ఇంకా ఎప్పుడు సీట్లు ఇచ్చినా ఇవే ఇబ్బందులు వస్తాయన్నమాట. సో ఇంకా రాజేష్ గారికి సంబంధించి మీరైతే ఏం ఆలోచిస్తున్నారు, ఆయన పోటీలో ఉండాలా లేదా అనేది మీరు ఆయన ఛానల్లో కూడా కామెంట్లు పెట్టండి, మన ఛానల్లో కూడా కామెంట్లు పెట్టండి. ఆయన పోటీలో ఉండాలా లేదా, ఆయన పోటీలో ఉంటే మంచిదా కాదా, లేదు ఆయన గతంలో చేసిన కామెంట్లు మీరు నమ్ముతున్నారా, ఆయన అలా చేశాడు ఎప్పుడు చేశాడంటే ఆయన ఒక మత్తులో ఉన్నప్పుడు చేశాడు, ఒక రియాలిటీ షోలో ఒక స్క్రిప్ట్ ఓరియంటెడ్ పార్టీలో ఉన్నప్పుడు ఇటువంటి దరిద్రగొట్టు కామెంట్లు చేశాడు, చాలా చండాలమైన కామెంట్స్ చేశాడు. జనసేన వాళ్ళని, టీడీపీ వాళ్ళని, ఆ కులం వాళ్ళని, ఈ కులం వాళ్ళని చాలా చండాలంగా తిట్టాడు. అవంతా ఇమ్మెచ్యూరిటీ. కానీ ఇప్పుడు అతను ప్రభుత్వం అంటే వైసీపీ మాయలోంచి బయటకు వచ్చాడు. వైసీపీ మాయలో ఉంటే ఏ విధంగా ప్రవర్తిస్తారో అనడానికి అతనే ఉదాహరణ. పాప మాయలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడేశాడు. ఇప్పుడు అవే అతని పాలిట శత్రువు అయ్యాయి. వాళ్ళని తీసురండి, వీళ్ళని తీసురండి, వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, అది ఇదని మాట్లాడాడు. సో అవే ఇప్పుడు ఆయన పాటి శత్రువు అయ్యాయి. వాటినే బేస్ చేసుకొని, వాటినే పట్టుకొని, ఇదిగో ఇప్పుడు నేను మారాను, నేను ఇప్పుడు అలా మాట్లాడే టైప్ కాదు, నాకు ప్రజలు తీర్పు ఇవ్వండి, మీరు అసెంబ్లీకి పంపిస్తే నేను వెళ్తా, లేదంటే సైలెంట్గా ఉంటా, మీరే చెప్పండి, నేను మంచోడిని, నమ్మకస్తుని, మీకు డెవలప్ చేస్తాను అనుకుంటే నాకు ఓటేయండి, మీ తరపున పోరాడతాను అనుకుంటే నాకు ఓటేయండి అని చెప్పి ఆయన అనాల్సింది. ఎందుకంటే ఆ మాయలో ఉండి ఆయన ఆ పార్టీలో ఆ మాయలో ఉండి కామెంట్ చేశాడని నేను అనుకుంటున్నా. ఎనీవే మహాసేన రాజేష్ గారి నిర్ణయానికి మరి పార్టీ స్వాగతించిందో పార్టీ వ్యతిరేకించిందో ఆయన పోటీలోకి దింపుతున్నారో ఏంటనేది చూడాలి. Thank you. ఒకసారి కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని కూడా. Thank you.